పెరుగు, మజ్జిగ ఇవి అంటే మన పొట్టకి అంత హాయినిస్తాయని అందరు చెప్తూ ఉంటారు. ఎలాంటి గట్ ప్రాబ్లం వచ్చినా దాన్ని రీప్లేస్ చేసేలాగా లేకపోతే దానికి సపోర్టివ్గా ఇంకేదైనా సూపర్ ఫుడ్ ఉందా?
యా, మనం ఎక్కువగా అంటే గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా యాంటీబయాటిక్ వాడినా చాలామందికి స్ట్రెస్, సెకండ్ బ్రెయిన్ వచ్చి గట్ అంటారు. నా మామూలుగా ఎవరైనా డిస్టర్బ్ అయ్యి స్ట్రెస్గా ఉన్నప్పుడు కూడా గట్ డిస్టర్బ్ అవుతుంది. గ్యాస్ ఫామ్ అవటము, కొంతమందికి వాష్రూమ్స్ ఎక్కువగా అవ్వటము, ఫ్రీక్వెంట్గా కొంచెం కొంచెం కొంచెంగా వాష్రూమ్స్లోకి వెల్ వెళ్తూ ఉంటారన్నమాట.
వెళ్తూ ఉండడం వాష్రూమ్కి.
సో ఇలాంటి వాళ్ళు కర్డ్ తినచ్చు. కర్డ్ పడ పడని వాళ్ళు అలానే కర్డ్ లాగానే ఆల్మోస్ట్ వర్క్ అయ్యేది మునగాకు, మునక్కాయ. సో ఈ మునగాకుని ఎంత బాగా తీసుకుంటే అంత మంచిది మన గట్కి.
ఓకే.
సో మునగాకుని కర్రీ చేసుకోవచ్చు, కషాయం కాచుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు తాగేవాళ్ళు. కొంచెం లెమన్ పిండుకొని కొంచెం కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది.